చీమ మాట ఇచ్చిన విధంగానే తపస్సు కోసము అడవికి బయలుదేరింది. ఎలాగైనా భగవంతుని ప్రత్యక్షం చేసుకుని తన కోరికను విన్నవించుకోవాలని ఘోర తపస్సు మొదలుపెట్టింది. ఎండ వాన అని తేడా లేకుండా తపస్సు చేస్తూనే ఉంది. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత చీమ తపస్సును చూసి మెచ్చుకున్న భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. నాయనా, ఏం వరం కావాలో కోరుకో అని అభయమిచ్చాడు. తన తపస్సు ఫలించినందుకు చీమ ఎంతగానో సంతోషించి ఈ విధంగా అడిగింది.
స్వామి, నా తపస్సును మన్నించి మీరు ప్రత్యక్షమైనందుకు ఎంతగానో సంతోషిస్తున్నాను. నా కోరికను మీరు మన్నిస్తారని నమ్ముతున్నాను. మేమన్నా మా చీమల జాతి అన్నా మనుషులకు భయం ఉండాలి. మేము ఎవరినైనా కుడితే మరణం సంభవించాలి
అని కోరుకుంది. తరువాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే పార్ట్ త్రీ అసలు మిస్ కాకండి.